దానికి అరెస్ట్ చేస్తారా? అరెస్ట్ చేస్తే మేము కంప్లైంట్ చేస్తే పోతే ఫస్ట్ నాకే ఫోన్ చేసిండు అన్న, ప్రసాద్ వీళ్ళు ఎవరో సివిల్గా వచ్చారు, వీళ్ళు డిపార్ట్మెంట్ అంటున్నారట, నన్ను తీసుకొని వెళ్తున్నారు కారులో, అర్బన్ పోలీస్ స్టేషన్ అంటున్నారు, హైదరాబాద్ అంటున్నారు, నాకు రూట్ అర్థం కావట్లేదు, ఎటు తీసుకెళ్తున్నారు అర్థం కావట్లేదు, ప్రసాద్ నువ్వు ఏడ నువ్వు తొందరగా నా కాడికి రా అని చెప్పేసి అని ఆ అన్న బాధ నాకు ఇంకా గుర్తొస్తుంది. మీకు తెలుసో తెలియదో కానీ ఆయనకు ఒక ఏదైనా యూట్యూబ్లో కానీ ఆయనకు వాట్సాప్ పంపితే ఆ బాధ నేను దగ్గర నుండి చూస్తాను కదా, తట్టుకోలేవాడు ఆయన, తట్టుకోలేవాడు. ఆయనకి బ్రెయిన్కు ఒక సమస్య ఉంది, ఆ సమస్య టాబ్లెట్లు వేసుకోవాలా, సెల్లు చూడకూడదు, ఎక్కువ మాట్లాడకూడదు. అయినా కానీ ఈ ఉట్టి కట్టుకొని వచ్చిందా నేనేడికి, ఉట్టి కట్టుకొని వచ్చిందా 1000 సంవత్సరాలు బతకడానికి ఉన్న టైంలో నేను చేసే సేవ ఏదైతే ఉందో దానికి నేను రుణపడి ఉంటా, నా జనాలను కాపాడుకుంటా అని చెప్పేసి అని ఆయన రొమ్ము తీర్చుకొని నిలబడతాడు స్టాండర్డ్గా. అలాంటి అజయ్ బాబు గారు తీసుకెళ్లారు. సరే మేము పోలీస్ స్టేషన్కి, నేను నా భార్య ఇద్దరం స్టేషన్కి వెళ్ళినాం. నా ఫ్రెండ్ మా సిఎండిఎఫ్ వ్యవస్థాపకులు మద్దిశెట్టి అజయ్ బాబు గారిని అక్రమ అరెస్ట్ చేశారా, పోలీసు వాళ్ళు తీసుకెళ్లారా, లేకపోతే ఇంకొకరు ఎవరైనా తీసుకెళ్లారా, మా బాబును మాకు చూపెట్టమని నేను నా భార్య ఆ సిఏ గారి దగ్గర పోయినప్పుడు మేము ఫస్ట్ మేము తీసుకురాలేదు ప్రసాద్, మొత్తం ఈ స్టేషన్ అంతా చూసుకో ఎవరు లేరని చెప్పేసి అని వాళ్ళు అన్నారు. వాళ్ళు అన్నప్పుడు తర్వాత మళ్ళీ భయమై మళ్ళీ లెటర్ తీసుకొచ్చి ఇచ్చినప్పుడు సీఏ గారు ఏమన్నంటే, పలానా స్టేషన్కి తీసుకెళ్లారు, మీరు అక్కడనే ఉంటాడు, మీరు ఆడికి వెళ్ళండి అని చెప్పేసి అని ఆ పోలీస్ డిపార్ట్మెంట్ సీఏ గారు అయితే ఎవరైతే చెప్పారు. చెప్పినాక ఆ స్టేషన్కి మా వాళ్ళు ఇక్కడ పాస్టర్ సంబంధించిన వాళ్ళు, వాళ్ళ పేర్లు నాకు తెలియదు పాపం, అది సోషల్ మీడియాలో తెలవగానే ఇక్కడ ఖమ్మంలో ఉన్న పాస్టర్స్ అంతా పోలీస్ స్టేషన్ కాడికి వచ్చారు. వాళ్ళకందరికీ నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ ఖమ్మంలో ఉన్న పాస్టర్లంతా అక్కడికి వచ్చారు సంఘీభావంగా చెప్పడానికి, మా ఒక పాస్టర్ని ఎందుకు అక్రమ అరెస్ట్ చేశారని చెప్పడానికి అక్కడికి వచ్చారు. అక్కడికి వచ్చినప్పుడు మాట్లాడినప్పుడు హైదరాబాద్లో ఉన్న నరేష్ అన్న కానీ, మన లాయర్స్ అన్న కానీ, మన ప్రశాంత్ అన్న గారు, నేను ఫస్ట్ అరెస్ట్ కాగానే అన్న నాకు ఫోన్ చేయగానే ఫస్ట్ ప్రశాంత్ లాయర్ గారికి ఫోన్ చేసిన, సార్ మన అజయ్ బాబుని అరెస్ట్ చేశారు, ఎక్కడ తీసుకెళ్లారో తెలియదు, నేను ఏం చేయాలి, నాకు టెన్షన్ ఉందని చెప్పేసి నేనంటే, ప్రసాద్ నువ్వు టెన్షన్ పడమా, నీకు దగ్గర పెన్ను పేపర్ తీసుకొని నేను చెప్పినట్టు రాయి, తీసుకుపోయి పోలీస్ స్టేషన్ నుంచి వాళ్ళ అప్లికేషన్ మనం తీసుకున్నాడు ఒక రిసిప్ట్ ఇస్తారు, ఆ రిసిప్ట్ పట్టుకో అన్న మనకు దొరుకుతుంది అని చెప్పేసి అని అప్పటి నుంచి ఇదే ప్రశాంత్ గారు వీళ్ళ టీము ఇక్కడ నిలబెట్టేదాకా, అన్నను బయటకు వచ్చి తీసుకొచ్చిన దాకా బలంగా నిలబడని చెప్పేసి అని నేను చెప్తున్నాను. కొంతమంది ఉన్నారు యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని కొంతమంది పాస్టర్లు అని చెప్పుకొని, లాయర్లు అని చెప్పుకొని ఫోన్ పే గూగుల్ పే పెట్టి డబ్బులు చేసుకుని ముఠా కూడా ఒక తయారయ్యి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. మానుకోవాలి మీరు. మట్టి ప్రసాద్ అనే వ్యక్తి చెప్తున్నాడు, సీఎండిఎఫ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, ఇంతకుముందు అజయ్ బాబు కాదు, మీరు మానుకోండి, అజయ్ బాబు గారి మీద తప్పుడు ఆరోపణలు మానుకోండి. ఫోన్పే గూగుల్ పే పెట్టి ఇంకా డబ్బులు సంపాదించకుండా ఆపేయండి, దుకాణం బంద్ చేయండి. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో 3వ స్థానంలో ఉన్నాడు. అలాంటి వ్యక్తిని పట్టుకొని తప్పుడు ఆరోపణలు యూట్యూబ్లలో రాస్తారా? అక్కడ స్టేషన్ కాడికి పోతే ఉప్పల బొమ్మంటారు, ఖతర్నాక్ అంటారు, ఎల్బీ నగర్ అంటారు. పాపం నరేష్ అన్న ఫ్యామిలీని వదిలిపెట్టి, ప్రసాద్ నువ్వు గొడవ చేయమాకు, నా తమ్ముడు క్షేమంగా ఉండాలి. ప్రసాద్ నువ్వు గొడవ చేయమాకు, నా తమ్ముడు క్షేమంగా ఉండాలి. ఏం గొడవ అన్నా స్టేషన్ ముందు కూర్చుంటా, ఇక్కడ కూర్చుంటామన్నా మేమందరం కూర్చుంటామంటే ప్రవేశంగా అర్థం కాలేదు. కానీ దాని వెనక చాలా దుఃఖం ఉంది ఆ అన్నకి. ఎందుకంటే మేము ఎందుకు చెప్తున్నామంటే మీకు తెలుసు, బలంగా తయారైంది ఆర్ఎస్ఎస్ కూడా మనకి బలంగా ఉంటుందని చెప్పేసి అని మీకు చెప్తున్నాను. ఎందుకంటే మన చర్చిలకు వచ్చి జై శ్రీరామ్ అంటాడు, మన మసీదులకు వచ్చి జై శ్రీరామ్ అంటాడు, మన హిందూ దేవాలయాలకు అల్ల కూడా వచ్చి జై శ్రీరామ్ అంటాడు. మరి మేమే ఆడిపోవాలి? మీ దేశ మూలవాసులు వాళ్ళందరూ ఒకసారి ప్రైజ్ లార్డ్, జై భీమ్, జై మూలవాసి.
Thank you. ఈ సమయంలో వారిలో ఉన్నది ఆవేశం కాకుండా ఆవేదన కూడా మనం అర్థం చేసుకోవాలి. అదే విషయం. మన వరప్రసాద్ గారు వచ్చి 2 నిమిషాలు దయచేసి I request, దయచేసి బ్రదర్ 2 నిమిషాలు సమయాన్ని పాటించండి. ఎందుకంటే అజయ్ బాబు గారు మాట్లాడతారు.
Jesus is my king. యేసుక్రీస్తు నా రాజు, యేసుక్రీస్తు నా రాజు అని ఆయన మాట పలికి వాక్యం చెప్పి కళ్ళు మూసాడు ఆయన. ఎవరైనా? ప్రవీణ్ కుమార్ గారు చనిపోయారు. ఎలా చనిపోయారో, ఏమి చనిపోయారో, ఏం జరిగిందో తెలియదు. బట్ ఒకటే మాట పలికాడు, యేసుక్రీస్తు నా రాజు, ఆయనతో పాటు నేను ఉంటాను, ఆయనతో పాటు నేను జీవిస్తున్నానని చెప్తూ వచ్చాడు. ఆ రాజును మనం కలుస్తాం, ఆ రాజు దగ్గర మనం ఉంటాం. పేదనరు నిరూపము ధరించి యేసుని రాజుని చెంత నిలచే అంగీకరించు మాయనను, అంగీకరించు మాయనను. పేదనరు నిరూపము ధరించి కాల చేతులందు శిలలు కోటబడే, ముళ్ళ మకుటము తలన గోచబడే. కాల చేతులందు శిలలు కోటబడే, ముళ్ళ మకుటము తలన గోచబడే. పేదనరు నిరూపము ధరించి యేసురాజుని చెంత నిలచే అంగీకరించు మాయనను, అంగీకరించు మాయనను, అంగీకరించు మాయనను, అంగీకరించు మాయనను. ప్రేమైన దేవుని ప్రజలారా, ఇక్కడ చేరి వచ్చిన వేదిక మీద ఉన్న నా తోటి దైవజనులకు, అదేవిధంగా గౌరవనీయులైన లాయర్ల గారికి నా హృదయపూర్వక వందనాలు. ఇంతవరకు మనము అనేక విషయాలు మాట్లాడుతూ వచ్చారు. చాలా ఫైరింగ్గా, అనైటిక్గా మాట్లాడుతూ వచ్చారు. ఇవన్నీ మనకు తెలియటి కొరకే. ప్రవీణ్ గారి గురించి మనం మాట్లాడడానికి కూడా వచ్చాము. రెండోదిగా అజయ్ బాబు గారి గురించి మాట్లాడడానికి వచ్చాము. నేను బైబిల్లో నుంచి ఒక మాట నేను చూపిస్తాను. నాకు ఇచ్చిన టైం ఓన్లీ 2 minutes. మాట్లాడాలని ఆశ ఉన్నా బట్ టయాన్ని సద్వినియోగం చేసుకుందాం. అపోస్తుల కార్యము 12వ అధ్యాయము 2వ వచనం. ఎవరైనా దయచేసి తీసి చదవండి, బైబిల్స్ ఉన్నవారు. అపోస్తుల కార్యము 12వ అధ్యాయం 12వ అధ్యాయము 2వ వచనం.
యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను. ఇది యూదులకు ఇష్టమైన కార్యము తెలుసుకుని ఏమనండి పేతురు కూడా పట్టుకొనెను. చాలు. 12:2 చదివాం. 12:2 ఎంతండి? ఎంత? వాయిస్ రైజ్ చేయగలరా? 24 వచనం చదవండి ఒకసారి. అపొస్తలుల కార్యం 12:24 చదవండి. దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించుచుండెను. ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఇద్దరు పట్టబడ్డారు. మొట్టమొదటిగా యాకోబు ఎలా చంపబడ్డాడు? హతం చేయబడ్డాడు. రెండోది ఎవరు వెళ్ళారండి? ఇష్టమైన కార్యమని పేతురును. ప్రవీణ్ గారు యాకోబు అయితే అజయ్ బాబు గారు పేతురు చెరసాలలోకి వెళ్ళాడు. యాకోబు బైబిల్ లేఖనాలను కోడికి నుంచి 12:24 ఏం జరిగింది అక్కడ? ప్రభావం, ప్రభావం, వాక్యం ప్రబలిందంట. హల్లెలూయా. This is the revival. యేసుక్రీస్తు ప్రభువారు రాబోయే దినాలలో, ఈ సంవత్సరంలో రాబోయే దినాల్లో క్రైస్తవ్యం ఆగేది కాదు. క్రైస్తవ్యము దేవుని కృప ద్వారా రగులుతూనే ఉంటది, అది ఆగనే ఆగదు. దేవుడు గొప్ప కార్యం జరిగించి ఈ ఖమ్మం ప్రాంతంలో, ఇక ప్రపంచమంతటా జరగబోతున్న ప్రతి చోట కూడా దేవుడు కార్యం జరిగిస్తూ ఉంటాడు. ప్రవీణ్ గారి యొక్క వైఫ్ గారు చెప్పిన ఒకే ఒక మాట, క్షమాపణ, క్షమాపణ, క్షమాపణ. గ్రాహం స్టెయిన్ గారి వారు చెప్పిన ఒకే మాట, క్షమాపణ, క్షమాపణ. క్రైస్తవులు ఎవరికి హాని